హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే చింతకాయ పల్లి రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే మీరు కూడా దొరికితే కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి. లేత చింతకాయలు కొన్ని తీసుకొని ఒక కడాయిలో యాడ్ చేసేసుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని అవి చింతకాయలు కొంచెం మెత్తబడే వరకు బాగా మగ్గించుకొని ఇలాగ పప్పుగుత్తితో మ్యాష్ చేసేసుకొని గుజ్జంతా కూడా సపరేట్గా చేసేసుకోవాలి. ఒక మెష్ పెట్టి చేసుకుంటే మన గుజ్జంతా కూడా సపరేట్ అయిపోతుంది. వాటర్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కారానికి తగినట్టు పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. 4 లేదా 5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ సగానికి కట్ చేసి యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక చిన్న కప్పు పల్లీలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతకాయ వాటర్ ఏవైతే ఉన్నాయో కొంచెం యాడ్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకొని దగ్గర పడే వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొద్దిగా ఇలా జీలకర్ర యాడ్ చేసేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మిక్సర్లో ఇదంతా కూడా చల్లారాక యాడ్ చేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 3-4 వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నీరు అవసరం పడుతుంది అనుకునే ప్లేస్లో మనం ఇలా చింతకాయ రసం ఏదైతే పక్కన పెట్టుకున్నామో అది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. టేస్ట్ చూస్తూ మాత్రమే గ్రైండ్ చేసుకోండి. పులుపు ఎక్కువ తక్కువ అనేది మీ టేస్ట్ చూస్తే మీకు తెలిసిపోతుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలాగా మనం రోటి పచ్చడి చేసుకున్నట్లయితే. ఈ విధంగా పచ్చడి చేసుకున్న తర్వాత తాలింపు కోసం స్టవ్ పైన కడాయిలో కొద్దిగా నెయ్యి అలాగే నూనె వేసుకొని కొంచెం ఇంగువ, ఆవాలు, అలాగే మీరు నచ్చితే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసి తాలింపు అంతా కూడా పచ్చడిలో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా సింపుల్ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.